రాత్రి కూరగాయలకి వెళ్ళొచ్చాను. నిన్న మండే కదా, మా ఏరియాలో మండే మార్కెట్ జరుగుతుంది. వామ్మో, కూరగాయల రేట్లు అయితే చాలా పెరిగినాయి. రేట్లు చూస్తే ఆకాశానికి అంటుతున్నాయి. టమాటాలు వచ్చేసేసి 60 రూపాయలు ఉందంట కిలో. ఇంత రేట్లు ఉంటే ఈ కూరగాయలు ఎలా కొనుక్కోవాలి, ఎలా తినాలి? చికెన్ కూడా లేదు అంత రేటు. అయితే రాత్రి చుక్క కూర చాలా ఫ్రెష్గా కనిపించింది. 2 కట్టలు అయితే తీసుకొచ్చాను. ఈ 2 కట్టలు 50 రూపాయలంట. ఇది వండితే ఇద్దరికి కూడా సరిపోదు, ఒక పూటకే వస్తుంది. పోనీ పప్పులో వేసి వండుదామంటే పద్దాక పప్పు ఏం తింటాంలే అనేసి ఒట్టి చుక్క కూరే వండేసాను. ఇంకా ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి దోశ అనమాట. పిల్లలకి వేసి ఇచ్చేస్తున్నాను, వాళ్ళు తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. అయితే చుక్క కూర ఒకసారి ఇలా వండండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వర్షాకాలం కదా, ఆకుకూరలో పురుగులు ఉంటాయి కాబట్టి 4-5 సార్లు మంచిగా కడుక్కోవాలి. నేనేం చేశానంటే చుక్క కూరని సన్నగా కట్ చేసేసుకొని ముందుగానే నీళ్ళలో కడిగేసేసి వడకట్టి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అలాగే ఉల్లిపాయలు, కొద్దిగా ఎక్కువగా పచ్చిమిరపకాయలు, కొంచెం ఒక గుప్పెడు వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా వేగనివ్వాలి. దానిలోనే కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా వేసుకొని అవి ఉడికిన తర్వాత మనం చుక్క కూర కడిగి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. అంతే, దానిలో ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా ఉడకనివ్వాలన్నమాట. ఈ చుక్క కూర త్వరగా మగ్గిపోతుంది. 10 నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. రైస్లో కలుపుకుంటే పుల్ల పుల్లగా అయితే బాగుంది.